హలో ఆల్, ఇవాళ మరొక వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేయాలి అనుకుంటున్నాను. మొన్న వీడియో పెట్టాను కదా అండి, మేము స్కూటీ కొంటున్నామా లేదా అనేసి నాకే క్లారిటీ లేదు అనేసి చెప్పాను కదా అండి. సో దానికైతే కంటిన్యూషన్ వీడియో అయితే చేస్తున్నాను. ఫైనల్గా అయితే మేమైతే స్కూటీ తీసేసుకున్నామండి.
ఇంకా మేము స్కూటీ డెలివరీ తీసుకునేందుకు వెడ్నెస్డే మార్నింగ్ 9:15 కల్లా షోరూమ్ దగ్గర అయితే ఉన్నామండి.
వెడ్నెస్డే మార్నింగ్ అంటే నవంబర్ 5న స్కూటీని అయితే డెలివరీ తీసేసుకున్నామండి.
ఇంకా 2 కలర్స్ అయితే బాగా నచ్చాయి అని చెప్పాను కదా అండి. ఒకటి ఎల్లో కలరు, ఇంకోటి పిస్తా గ్రీన్ కలరు. ఈ రెండిట్లో పిస్తా గ్రీన్ అయితే డెలివరీ అయితే తీసేసుకున్నాము. యాక్చువల్గా షోరూమ్కి వెళ్ళే ముందు రోజు మేము రెడ్ కలర్ తీసుకుందాము అనుకున్నాము. రెడ్ అంటే బాగా రెడ్ ఉంటుంది కదా అండి, అంటే మెరూన్ రెడ్ ఉంటుంది కదా అండి, ఆ కలర్ అయితే తీసుకుందాము అనుకున్నాము. కాకపోతే ఫైనల్గా పిస్తా గ్రీన్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే కొంచెం క్లాసీగా ఉంటుంది కదండి పిస్తా గ్రీన్ అనేది. సో అందుకే పిస్తా గ్రీన్ అయితే డెలివరీ అయితే తీసేసుకుని
ఇంకా స్కూటీని డెలివరీ తీసుకోగానే డైరెక్ట్గా ఇంటి దగ్గర కూడా రాకుండా డైరెక్ట్గా గుడికి అయితే వెళ్ళి పూజ కూడా చేయించుకుంటున్నామండి. ఇంకా ఈ టెంపుల్ వచ్చేసి వినాయకుడి టెంపుల్ అండి. ఈ టెంపుల్ అయితే నెల్లూరులో చిల్డ్రన్స్ పార్క్ స్ట్రీట్కి వెళ్తాం కదా, ఆ స్ట్రీట్లో అయితే ఉంటుంది ఈ వినాయకుడి టెంపుల్ అనేది. ఈ టెంపుల్ ఎదురుగా ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుందండి. ఇంకా మనం ఏమైనా వాహనం కొన్నప్పుడు వినాయకుడి టెంపుల్ కానీ, ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ, ఏదైనా అమ్మవార్ల టెంపుల్ కానీ పూజ చేయించుకుంటే చాలా మంచిదని చెప్తారు కదా అండి. సో అందుకే మేమైతే వినాయకుడి టెంపుల్లో అయితే పూజ అయితే చేపిస్తున్నాము స్కూటీకి అయితే. ఇంకా నేను చెప్పాలి అనుకునేది ఏంటంటే అండి, మీరు ఏమైనా వాహనం కొనాలి అనుకున్నప్పుడు మీరు ఏ కలర్ వాహనం తీసుకోవాలి, ఏ రోజున తీసుకోవాలి, ఏ సమయంలో తీసుకోవాలి అనేసి అన్నీ కూడా మీకు దగ్గరలో ఉన్న పంతుల్ని ఒకసారి అడిగైతే తీసుకోండి. అప్పుడు చాలా మంచిగా ఉంటుంది కదా. సో అందుకైతే చెప్తున్నాను. ఇంకా ఏ నక్షత్రంలో తీసుకోవాలి అనేసి మీ జాతకము, మీ నక్షత్రము అన్నీ చెప్తే ఇంకా పంతులు గారు అయితే చెప్తారు. అప్పుడైతే మీరు తీసుకుంటే చాలా మంచి జరిగిద్ది కదా అండి. సో మనం తీసుకునేటప్పుడే మంచిగా తీసుకుంటే ఇంకా ఏ ప్రాబ్లం రాదు అనేసి ఒక నమ్మకం అయితే ఉంటుంది కదా. సో అందుకే చెప్తున్నాను. ఇంకా మీకు పూజారి గారు ఒకవేళ అవైలబుల్లో లేకపోతే సోమవారం కానీ, బుధవారం కానీ, గురువారం కానీ ఈ తేదీల్లో తీసుకుంటే చాలా మంచిదండి.
ఇంకా మనం ఏమైనా వాహనాలు కొనాలి అనుకున్నప్పుడు వారాలతో పాటు నక్షత్రాలు కూడా చూసుకోవాలి అంటారు కదా అండి. సో అవేంటో నేను చెప్తాను ఇవాళ.
నాకు కూడా ఫస్ట్లో ఇవన్నీ ఏమీ తెలియదండి. ఇంకా అత్తమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు చెప్తారు కదా, అలాగైతే తెలుసుకున్నాను. ఇంకా ఏ నక్షత్రంలో తీసుకోవాలి అంటే
విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి ఇవి వచ్చేటట్లు ఆ వారంలో తీసుకుంటే చాలా మంచిదని చెప్తూ ఉంటారు అండి.
ఇంకా మనం వాహనం పూజ చేయించుకునేటప్పుడు ఏమేమి వస్తువులు తీసుకెళ్లాలో చెప్తానండి. పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, సింధూరం, అగరవత్తులు, కర్పూరం, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నిమ్మకాయలు 5, పువ్వుల మాల, విడి పువ్వులు ఇవన్నీ అయితే తీసుకెళ్ళాలండి. సో ఇవన్నీ 5 నిమ్మకాయలు ఎందుకంటే అండి, ఆ మూడేమో బండికి కడతారు, రెండు నిమ్మకాయలేమో బండి కింద పెట్టి ఇలాగైతే తొక్కిస్తారండి. ఇంకా కొబ్బరికాయ అయితే దిష్టి తీసి లాస్ట్లో కర్పూరం వెలిగించి దిష్టి అయితే తీసేస్తారు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయినట్లే అండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇక్కడ మేమైతే కొంచెం దూరం వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయితే అయ్యాము. ఇంకా ఈ ఎలక్ట్రికల్ స్కూటీకి అయితే వన్స్ ఒకసారి 100% ఛార్జింగ్ ఎక్కాక 100 కిలోమీటర్స్ అయితే వస్తుందని చెప్పారండి. సో ఈ స్కూటీని అయితే మేము ఈఎంఐలో తీసుకున్నాము. ఇంకా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలాంటి కోరికలు ఏమైనా ఉంటే ఈఎంఐ ఆప్షన్ ఉంది కాబట్టి తీర్చుకుంటూ ఉంటారు. అంటే ఆ తీసుకున్నప్పుడు మంచిగానే ఉంటుంది, అవి కట్టేటప్పుడే కొంచెం కట్టలేమన్నమాట. ఇంకా ఏముంది, ఫైనల్గా తీసేసుకున్నాంలే అండి. సో ఇంకా రిటర్న్ అయితే అయిపోయాం. పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా మధ్యలో ఆగి టిఫిన్ అయితే చేసేసామండి. ఇంకా ఆ క్లిప్స్ అయితే షూట్ చేయలేదు. ఇంకా మేము ఇంటికి వచ్చేలోపు పాలతనైతే పాలు పోసేసి వెళ్ళిపోయి ఉన్నారు. ఇంకా పాలైతే మా సిస్టరు తీసుకొచ్చేస్తూ ఉంది. ఇంకా ఇవి ఇప్పుడు కాచేసి హాద్య పాపకైతే హార్లిక్స్ వేసి పాలైతే ఇచ్చేయాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈవినింగ్ 4:30 ఆ టైంలో అయితే ఈ క్లిప్ అయితే షూట్ చేశాను. ఇంకా ఇక్కడైతే క్లీన్ చేస్తూ ఉన్నానండి, అంటే ఊడ్చుతూ ఉన్నాను బయట. ఇంకా ఊడ్చి అయిపోయాక టీ పెట్టుకొని అయితే తాగేసేయాలి. ఇంకా ఇవాళ మార్నింగ్ స్కూటీ షోరూమ్ దగ్గరికి వెళ్ళాం కదా అండి. ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసి ఉండే, ఇంకా అవి మర్చిపోయానండి. ఇంకా ఈవినింగ్ గుర్తొచ్చేసరికి అవి అప్పటికప్పుడు తీసి ఆరేసేసాను ఇలాగా. ఇంకా అదే ఇక్కడ చూపిస్తూ ఉన్నానండి. ఇంకా ఈవినింగ్ 5 అవుతుందండి. ఇంకా ఇక్కడ టీ కూడా పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా నేను మార్నింగ్ ఈవినింగ్ అయితే కంపల్సరీ అయితే టీ అయితే తాగుతానండి. అంత పిచ్చి టీ అంటే. ఇంకా ఒకసారి కానీ టీ తాగకపోతే హెడేక్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడ డికాషన్ కూడా కాగిపోయిందండి. ఇంకా మీలో కూడా నాలాగా టీ లవర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. ఇంకా టీ అయితే కంప్లీట్గా పెట్టేశాను. ఇంతకు ముందు అయితే 2-3 టైమ్స్ అయితే తాగేదాన్నండి టీ అయితే. సో ఇప్పుడైతే ఒక 2 టైమ్సే తాగుతున్నాను. హెల్త్ పాడయ్యేది నాదే కదా అండి. సో ఆలోచించి 2 టైమ్స్ అయితే తాగుతున్నాను. ఇంకా ఇదేనండి ఈరోజు వ్లాగ్ అయితే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.